డిండి ఎత్తిపోతల నక్కలగండి ద్వారా నీరు అందించే దిశగా క్లిష్టరాయనపల్లి, చెర్లగూడెం ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేసి మునుగోడు, దేవరకొండ నియోజకవర్గాల ప్రజలకు సాగునీరు, త్రాగునీరు అందించాలని, నాంపల్లి మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాలని సోమవారం నాంపల్లి మండల సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ ఇసాక్కు మెమొరాండం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు are Anjayachari satya news మాట్లాడారు.
డిండి ఎత్తిపోతల నక్కలగండి ద్వారా నీరు అందించే దిశగా కిష్టరాయినిపల్లి, చర్లగూడెం ప్రాజెక్టులను త్వరితగతిని పూర్తి చేసి మునుగోడు, దేవరకొండ నియోజకవర్గాల ప్రజలకు సాగునీరు, తాగునీరు అందించాలని, నాంపల్లి మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాలని సోమవారం నాంపల్లి మండల సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ ఇసాకు మెమోరాండం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు are Anjayachari satya న్యూస్తో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం వారి రాజకీయ లబ్ధి కొరకు ఉత్తర telangana ప్రాంతాన్ని మాత్రమే అభివృద్ధి చేశారని, congress ప్రభుత్వం హయాంలో అన్ని అనుమతులు పొందిన డిండి ఎత్తిపోతల నక్కలగండి ప్రాజెక్టులను పూర్తి చేయకుండా చిత్తశుద్ధి లేకుండా కాళేశ్వరం ప్రాజెక్టులను పూర్తి చేసి ప్రజలకు నిరుపయోగంగా మార్చారు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి telangana రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని ఆయన ఆరోపించారు. వర్షాలు లేక బోరు బావులు ఎండిపోయి రైతులు తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. రైతులు సాగు చేసిన వరి పంటలు, వేరుశెనగ, పుచ్చకాయ, మొక్కజొన్న పంటలు ఎండిపోయి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. పశుగ్రాసం లేక, తాగడానికి నీరు లేక ప్రజలు, రైతులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి నాంపల్లి మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల కార్యదర్శి సూదనబోయిన రమేష్, సహాయ కార్యదర్శులు ఊరుపాక వెంకటయ్య, నేతాళ్ల రాజు, మండల కార్యవర్గ సభ్యులు కోరె సత్తయ్య, దండిగ వెంకటయ్య, భూషిపాక యాదయ్య, లక్ష్మయ్య, ఇద్దయ్య, వెంకటయ్య, సిపిఐ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రకటించాలి. నాంపల్లి మండలాన్ని కరువు మండలంగా, నాంపల్లి మండలాన్ని కరువు మండలంగా.
గ్రౌండ్ వాటర్ తగ్గి తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి కరువు మండలంలో ప్రకటించి ఉపాధి హామీ కూడా పెంచాలి.
ఒక ఫోటో దిగన్న,
ఐదు వందలు రోజు కూలి ఐదు వందలు ఇచ్చి కార్మికులను వలసపోకుండా కాపాడాలని మా డిమాండ్.
ఫోటోలు కూడా కొట్టు.
స్టార్ట్.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల కేంద్రంలో ఉన్నాము. ఇప్పుడున్నటువంటి ఈ వేసవికాల సమయంలో కరువు తాండవిస్తూ ఉన్నది. ఎక్కడ చూసినటువంటి ఏ ఎక్కడ చూసినా కానీ రైతులకు వాటర్ సౌకర్యం లేక పొలాలు ఎండిపోయి భూమి అంతా నెరలుబారుతూ ఉన్నది. ఈ సందర్భంలో అసలు ప్రజల కోసం, రైతు కోసం కొట్లాడే పార్టీగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు అంజాచారితో ఉన్నాము. ఒకసారి వారి మాటలు తెలుసుకుందాము. వారు ఒకవేళ ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారు, రైతులకు ఎలాంటి భరోసా కల్పిస్తారో ఒకసారి వారి మాటలు తెలుసుకుందాం. అన్నగారు నమస్తే.
నమస్తే.
అన్న, ఇప్పుడు ఈ ఈ కరువు టైంలో రైతులకు ఇచ్చే భరోసా ఏంది?
ప్రధానంగా గత రెండు సంవత్సరాల నుంచి నాంపల్లి మండలంలో వర్షాలు లేక ఎక్కడ చెరువులు కుంటలు నిండలేదు. ప్రధానంగా గతంలో సాగర్ ప్రాజెక్టు కానీ శ్రీశైలం ప్రాజెక్టు కానీ నీళ్లుంటే తాగు సమస్య అయినా తీరేది. కానీ ఈ రెండిట్లో ఇప్పుడు తాగు సమస్య కూడా వచ్చే పెద్ద ప్రమాదం ఉన్నది. ప్రధానంగా నాంపల్లి మండలంలో చాలా వలస ప్రజలు ఉన్నారు. ఈ ప్రజలకు ప్రధానంగా రైతాంగము వర్షాధారం మీద బతికే రైతాంగం మొత్తము బోర్లు వేసుకొని చేస్తే రెండు గత రెండు సంవత్సరాల నుంచి వర్షాలు లేక గ్రౌండ్ వాటర్ పూర్తిగా పోయి ఆ గ్రౌండ్ వాటర్ పూర్తి పోవడం వల్ల బోర్లు మొత్తం ఎండి రైతాంగం తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పంటలంతా నష్టం జరిగింది. ఆ రైతాంగాన్ని వెంటనే ప్రభుత్వం పరిశీలన చేసి వాళ్ళ నష్టపరిహారం చేస్తూ అట్లే గ్రామాల్లో ఉపాధి హామీ, ఎందుకంటే ఈ బ్రతకలేక రైతాంగం మొత్తం వలసలు వెళ్ళిపోతే తీవ్రమైన నష్టం జరిగే ప్రమాదం ఉన్నది. కాబట్టి రైతాంగాన్ని కార్మికులను కాపాడడానికి ప్రధానంగా ఉపాధి హామీని రోజు రోజువారీ కూలి ఐదు వందలు చేసి దాదాపు వాళ్ళకు మూడు వందల రోజులు పని ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే పరిశీలన చేయాలి. గ్రామాల్లో కూడా తాగునీరు సమస్య కూడా వచ్చే ప్రమాదం ఉన్నది కాబట్టి ముందుగానే దీన్ని ఆలోచించి ప్రభుత్వం ఒక పర్యవేక్షణలో ఉండాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అన్నగారు, అదేవిధంగా ఇప్పుడు ఇంతకుముందుకు చూసినట్టయితే ఈ సాగునీటికి త్రాగునీటికి సంబంధించిన కొన్ని ప్రాజెక్టులు గత సంవత్సరాల నుంచి వెలువడుతూ ఉన్నాయి. గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ చేస్తూ ఉంది. అది ఎక్కడ వేసినా గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉంటుంది. దాని మీద మీరు ఏం చెప్తారు?
మేము డిండి ప్రాజెక్టు కొరకు నక్కలగండి నుంచి ఒకసారి హైదరాబాదు శాసనసభ వరకు పాదయాత్ర చేసినాం. తర్వాత డిండి నుంచి పాదయాత్ర చేసినాం. తర్వాత నియోజకవర్గంలో అన్ని గ్రామాలు తిరుగుతూ చండూరు నుంచి కూడా హైదరాబాద్ పాదయాత్ర చేసినాం. దాంతోపాటు congress గవర్నమెంట్ కొంత అనుకూలించి అక్కడ మనకు నక్కలగండి ప్రాజెక్టుకు సొరంగ మార్గంలో కొంత బడ్జెట్ ఇచ్చినా ప్రభుత్వం పోవడం వల్ల ఇక్కడ telangana లో trs ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ ఈ ఉత్తర దక్షిణ ప్రాంతం మొత్తం ఆయన కక్ష సాధింపుతోటి ఎక్కడ ప్రాజెక్టులకు డబ్బులు ఇవ్వకుండా congress వాళ్ళు దానికి మంజూరు చేసినాయని వాళ్ళకి చెడు పేరు రావాలనే ఉద్దేశంతో నువ్వు ఉత్తర telangana లో మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసినావు. గత కాళేశ్వరం కంటే ముందు నుంచి ఇక అనుమతి పొందిన డిండి ప్రాజెక్టు మరి ఇటు దేవరకొండ, మునుగోడు నియోజకవర్గం సస్యశ్యామలం కావడానికి మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు అనుమతించి పని ప్రారంభిస్తే డబ్బులు ఇవ్వకుండా తీవ్రమైన నష్టం చేసింది trs ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ డిండి ప్రాజెక్టు కానీ కల్వకుర్తి ప్రాజెక్టులు అవన్నీ పూర్తి చేసి వెంటనే ఈ పనులన్నీ పూర్తి చేసి దేవరకొండ, మునుగోడు నియోజకవర్గాలకు అన్ని గ్రామాలకు నీరు వచ్చేయడానికి ప్రయత్నం చేయాలని వారికి ఎందుకు వాళ్ళ దృష్టికి, ఎందుకంటే ఆయన ఉత్తర telangana చూశారు, మీరు దక్షిణ telangana నుంచి పోటీ చేసి మీరు సీఎం అయినారు కాబట్టి మాకు చాలా ఆశలు ఉన్నాయి. ఈ ప్రాజెక్టులు పూర్తి చేసి ఈ ప్రాంత ప్రజలంతా ఆదుకుంటారని కోరుతూ పూర్ త్వరితగతిన దానికి ఫండ్స్ కూడా అదనంగా చేసి పూర్తి చేయాలని కోరుతూ.